పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీలో కనీసం రెండు లక్షల ఇల్లులు కూడా రాలే. కానీ ఏకకాలంలో నాలుగున్నర లక్షలకు పైగా ఇల్లులకు మంజూరు ఇచ్చినటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారిది, ఆ శాఖను చూస్తున్నటువంటి పొంగులేటి సీనన్న గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా ఆలోచించండి. ఇవాళ ఉద్యోగాలు మేము ఇస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు, పేదోళ్ళకి ఇల్లు ఇస్తుంటే ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మహిళలను ముందుకు తీసుకొస్తుంటే మరి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ అంటేనే మహిళల్ని అణగదొక్కడం, బీఆర్ఎస్ అంటేనే అట్టడుగు వర్గాల్ని అణిచివేయడం, అహంకారాన్ని ప్రదర్శించడం. కాబట్టి ఇవాళ సామాజిక న్యాయం కాంగ్రెస్ తీసుకురావడం కోసమే ముప్పై సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు ఒక రూపం తీసుకొచ్చి మరి ఎస్సీ సోదరుల యొక్క మరి ఫలాలు అందరికీ చెందాలని వర్గ వర్గీకరణ చేయడం జరిగింది. వందేళ్ల తర్వాత బీసీ కులగణన చేపడితే ఓర్వలేక బీజేపీ బీఆర్ఎస్ అక్కసు వెళ్ళగక్కుతున్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మా అక్క చెల్లెళ్లకు దాదాపుగా ఇరవై ఒక్క వేల ఆరు వందల కోట్లకు పైగా ఈ సంవత్సర కాలంలో వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చినాం. ఇవాళ బస్సు ఫ్రీ కాదు, బస్సును నడిపే అధికారం మీకు ఇచ్చినాం. ఇవాళ బస్సుకు ఓనర్లను చేసినాం. ఇవాళ సోలార్ లైట్లు, సోలార్ విద్యుత్ పవర్ ప్లాంట్లు, సోలార్ ప్లాంట్లు నడిపేటువంటి ఓనర్లను చేసినాం. అక్కలారా ఆలోచించండి. మన కష్టం వస్తే తల్లిగారింటికి పోతాం, మన కష్టం వస్తే అన్నదమ్ముల ఇంటికి పోతాం. అన్నదమ్ములు కొన్నిసార్లు చూడరు, కానీ ఈ అన్న ఖచ్చితంగా మా అక్క చెల్లెళ్ళు బాగుండాలని వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఈరోజు వడ్డీని కూడా తొంభై రెండు వేల తొంభై రెండు కోట్లకు పైగా ఈరోజు మన జిల్లాలో చెక్కులు అందజేయడం కోసం మరి మీ ఇంటి సోదరుడిగా, మీ తోబుట్టుగా ఈరోజు రావడం జరిగింది. గత బీఆర్ఎస్ కాలంలో మూడున్నర వేల కోట్ల రూపాయలు పావులా వడ్డీ ఇయ్యకుండా ఎగ్గొట్టిపోయారు. గత ఐదు సంవత్సరాలుగా లాస్ట్ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాల కోసం పదిహేను నోటిఫికేషన్లు మరి ఎగ్జామ్ రాయకముందే పేపర్లు లీక్ అవ్వడం, ఎగ్జామ్ రాసినాక పేపర్ లీక్ అవ్వడం, గత ఐదేళ్లలో ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఇది బీఆర్ఎస్ చరిత్ర. బీజేపీ ఏం చెప్తుంది? ఇక కులము మతము అంటారు తప్ప ఏ కులానికి కూడుబెట్టలేదు, ఏ కులం ఆత్మగౌరవాన్ని పెంచలేదు, ఏ మతానికి వాళ్ళు విలువనివ్వలేదు, ఏ మతానికి వాళ్ళు మరి చేరువగా వాళ్ళ యొక్క అభివృద్ధిని కాంక్షించలేదు. కేవలం వాళ్ళు కుల మతాలు రెచ్చగొట్టేది ఓట్ల కోసం, అధికారం కోసం. కాంగ్రెస్ చరిత్ర అంతా త్యాగాల చరిత్ర. నాడు గాంధీ గారి కానుంచి రాజీవ్ గాంధీ వరకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన చరిత్ర.
గూడు లేనోళ్లకు గూడు కట్టించినటువంటి చరిత్ర ఇందిరమ్మ రాజ్యంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మీ తోబుట్టుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి శ్రీహరన్న గారికి కూడా మీరందరూ తోడుగా ఉండండి. అభివృద్ధిలో అగ్రభాగం. మరి ఏనాడో ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక నిధులు తీసుకొచ్చి మారుమూల పల్లెలలో ఇటు వస్తే గల్లి గల్లీలో సీసీ రోడ్లు వేసినటువంటి ఘనత కూడా వారికే దక్కింది. అప్పుడు తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి మీ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా దీవించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.